Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి Congress Party మండల అధ్యక్షుడు గడ్డం ఇంద్రకరణ్ రెడ్డితో ముఖాముఖి.
రెడ్డి గారితో ముఖాముఖి. ఓకే ఓకే కరెక్ట్. రెడ్డి గారు, మీ రాజకీయ జీవితం ఎలా ప్రారంభమైంది?
గ్లోబ్ న్యూస్కు మరియు వీక్షకులకు వీక్షకులకు నా యొక్క నమస్కారాలు. ముఖాముఖి సందర్భంగా నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినందుకు కృతజ్ఞతలు. అయితే నా రాజకీయ జీవితము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నా బీకామ్ డిగ్రీ అయిన తర్వాత రాజకీయాలపై ఆసక్తితో రాజకీయాలలోకి రావడం జరిగినది. ఎనభై తొమ్మిది ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్, ఎంపీ, ఎమ్మెల్యే ఒకటేసారి వచ్చిన ఎలక్షన్లు. ఆ ఎలక్షన్లో అప్పుడు పి నరసారెడ్డి గారు ఎంపీగా, భీమిరెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది Congress Party తరఫు నుంచి. నేను విస్తృతంగా ప్రచారం కొరకు తిరగడం జరిగింది ఆ ఎలక్షన్లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ Congress Party కొరకు పనిచేస్తున్నాను. ఈ సమయంలోనే ఎందరితోటో పి నరసారెడ్డి అటువంటి పెద్దలతోటి కూడా పరిచయాలు జరిగి మాకు ఉత్సాహము, అంటే Congress Party అంటే ఏందన్నది మాకు అర్థమైంది. ఎన్ని పార్టీలు అధికారంలోకి వచ్చినా కూడా, అధికారం లేకున్నా ప్రతిపక్షంలోనే కాంగ్రెస్ పార్టీలోనే ఉండి Congress Party కొరకే పనిచేస్తున్నాను. ఈ ఈ క్రమంలో స్థానిక సంస్థలలో కూడా చాలా ఎలక్షన్లలో పోటీ చేయడం జరిగినది. ముఖ్యంగా రెండు వేల పదమూడులో పిఎస్సిఎస్ ఎలక్షన్లో పోటీ చేసి మున్సిపల్ సొసైటీ చైర్మన్గా గెలవడం జరిగింది. చైర్మన్ గెలిచిన తర్వాత డీసీసీబీ డైరెక్టర్గా కూడా ఎన్నిక కావడం జరిగింది. ఏడు సంవత్సరాలు ఆ పదవిలో కొనసాగి సొసైటీకి ఎంతో సేవ చేశాను. నష్టంలో ఉన్న సొసైటీని లాభంలోకి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత జెడ్పీటీ సెలక్షన్లో పోటీ చేసి ముప్పై ఓట్లతో ప్రతిపక్షంలో ఉండి కూడా పోటీ చేసి ముప్పై ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. ప్రస్తుతము నేను Congress Party మండల ప్రెసిడెంట్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ప్రస్తుతం వరకు కూడా నేను దిలార్పూర్ మండల్, తర్వాత నర్సాపూర్ మండల్కు అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఇకపై కూడా కాంగ్రెస్లోనే కొనసాగుతూ పార్టీ కొరకు పనిచేస్తాను. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లలో రిజర్వేషన్లు అనుకూలిస్తే ఏ పదవి అయినా కూడా పోటీ చేసి పార్టీ పేరు తేవడం, గవ ప్రభుత్వానికి పేరు తేవడం జరుగుతుంది. ప్రజలకు నిస్వార్థంగా అవినీతి లేకుండా సేవ చేస్తాను. అదేవిధంగా గ్రామంలో అభివృద్ధి పనులు ఎన్నో మిగిలిపోయినాయి. అభివృద్ధి కొరకు కూడా నా వంతు కృషి గట్టిగా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఎలక్షన్లలోని మీరు గెలిస్తే గిన ప్రజలకు ఏ విధ ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతారు?
ఇప్పుడు రిజర్వేషన్లు సహకరిస్తే నేను సర్పంచ్గా కానీ, జెడ్పీటీసీగా కానీ, ఎంపీపీగా కానీ దేనికైనా కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే నేను గెలిచిన తర్వాత గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. గతంలో ఇంకా సమస్యలు ఉన్నా కూడా ఇప్పుడు ఇంకా ఉన్నాయి సమస్యలు. ముఖ్యంగా ఇప్పుడు నర్సాపూర్ హై స్కూల్ బిల్డింగు మధ్యలోనే ఆగిపోయింది. బేస్మెంట్ వరకు కట్టారు. బేస్మెంట్ నుంచి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లులు ఇవ్వక ఆగిపోయింది. ఇప్పుడు గెలిస్తే ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది కాబట్టి మంత్రి మా ఇన్ఛార్జ్ మంత్రి గారి దృష్టికి, మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ శ్రీహరిరావు దృష్టికి తీసుకెళ్ళి ఆ బిల్డింగ్ నిర్మాణానికి నా వంతు కృషి చేసి బిల్డింగ్ నిర్మాణం అయ్యే విధంగా చూస్తాను. అదేవిధంగా నర్సాపూర్ గ్రామము ఇది రిహాబిలిటేషన్ గ్రామము కాదు, అంటే స్వచ్ఛందంగా అక్కడి నుంచి తరలి వచ్చి ఇక్కడ ప్లాట్లు సొంతంగా కొనుక్కొని గ్రామాన్ని నిర్మించుకున్నారు. ఇది ఇప్పుడు నోటిఫైడ్ విలేజ్ కాదు. ఇప్పటికి ఎయిటీ త్రీలో ఇక్కడ గ్రామం జరిగింది కానీ ఇప్పటి వరకు కూడా నోటిఫైడ్ గ్రామం కాదు. దీన్ని నోటిఫైడ్ గ్రామంగా చేయడానికి నేను ప్రభుత్వంతో కొట్లాడి నోటిఫైడ్ గ్రామంగా చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఏ స్కీములు కానీ, ఇందిరా మిల్లు కానీ, పెన్షన్లు కానీ ఇవైనా కానీ ప్రభుత్వ పరంగా చేటి నిరుపేదలకు అవసరం ఉన్న వారికి ఎటువంటి అవినీతి లేకుండా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ఎట్టి పరిస్థితుల్లో ఒక్క పైసా కూడా పబ్లిక్ దగ్గర ఎవరికి ఇవ్వకుండా ఇవన్నీ బిల్లులు కానీ ఇవైనా కానీ ఇప్పించడం జరుగుతుంది. ఇప్పటి వరకు అదేవిధంగా జరుగుతున్నది. ఇంకా కూడా గెలిచిన తర్వాత అత్యధిక మొత్తంలో మన మేజర్ గ్రామ పంచాయతీకి గృహాలు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్లు తీసుకురావడం జరుగుతుంది. లోన్లు కానీ, సబ్సిడీ లోన్లు కానీ, రైతులకు కానీ, ఏ ఫెర్టిలైజర్ కానీ ఏదైనా కానీ గ్రామంలో ముందు నిలబడి ఎటువంటి ఎటువంటి ఆశించకుండా స్వచ్ఛందంగా చేస్తాను. స్వచ్ఛందంగా చేసి అందరికీ ఆదర్శంగా ఉండాలి. నేను సంపాదన కొరకు రాజకీయం రాలేదు. సంపాది రాజకీయంలోకి వచ్చి సంపాదించను కూడా నా సం నా సొంత సంపాదనతో రాజకీయం నడుపుతున్నా తప్ప నేను ఎటువంటి సంపాదన రాజకీయం నుంచి ఆశ ఆశించకుండా చేద్దామని మనం చేస్తున్నాను.
ఇంతవరకు అందరి నాయకులను చూశారు, ఇప్పుడు మీ వైపు చూస్తున్నారు, మీరు ఏమంటారు సార్?
ప్రజలు రాబోయే రాబోయే స్థానిక ఎలక్షన్లలో నన్ను గెలిపించడానికి సిద్ధంగా ఉంటే నేను ఏం చేస్తానో ఇంతకుముందు కూడా చెప్పాను. నేను పదవిలో ఉన్నా లేకున్నా కూడా ప్రజల తరఫున ప్రజల కొరకు ఎప్పుడు పనిచేస్తూనే ఉన్నాను. ఇప్పుడే కాదు, గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాను. అప్పటి సర్పంచ్ టీ గంగా టీ గంగారెడ్డి గారి స్ఫూర్తితో రాజకీయంలోకి రావడం జరిగింది. టీ గంగారెడ్డి గారు కూడా ఎటువంటి అవినీతి లేకుండా ప్రజల కొరకు కష్టపడి ప్రజల కొరకు పనిచేసిండు. ఆయనను స్ఫూర్తిగా తీసుకుని నేను కూడా ప్రజెంట్ రాజకీయాలలో కొనసాగుతున్నాను. Congress Party సిద్ధాంతాలు, విధానాలు, స్వతంత్రం తెచ్చిన పార్టీ Congress Party. అందుకనే నెహ్రూ, సర్దార్ పటేల్, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళందరి స్ఫూర్తితో రాజకీయ పార్టీ అంటే ప్రత్యేక అభిమానం ఉన్నది. అందుకనే రాజకీయ పార్టీ చేంజ్ కాకుండా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే ప్రజల కొరకు ఎన్నో పనులు మంచి పనులు చేయడం జరిగింది. ముఖ్యంగా పోచంపాడు ఎస్ఆర్ఎస్పి గ్రామంలో ఎస్ఆర్ఎస్పిలో ఈ గ్రామము మునిగి మునిగిపోవడం జరిగింది. అప్పుడు ఇండ్ల కొరకు కాంపన్సేషన్ తక్కువ రావడం మూలాన మళ్ళీ కోర్టులో అప్లై కోర్టులో అప్పీల్ చేసి కాంపన్సేషన్ రెండు వేల ఆరులో కాంపన్సేషన్ రావడం జరిగింది రెండవసారి. అప్పుడు కూడా పర్సంటేజ్ విషయాలలో అవకతవకలు జరిగినాయి. అప్పుడు అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యే అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారి సహాయంతో వారి వారి కృషితో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వద్దకు వెళ్ళడం జరిగింది. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐకిరెడ్డి గారి తోడ్పాటుతో ఆయన వెన్నుదట్టడంతో నా సొంత ఖర్చుతోటి హైదరాబాద్ వరకు తిరిగి సెక్రటరియట్ తిరిగి ఇంద్రకరణ్ రెడ్డి గారి చేతుల మీదుగా రెండవసారి వచ్చిన ఐదు దాదాపు ఐదు కోట్ల రూపాయలు వితౌట్ పర్సంటేజ్ తోటి, అంతకుముందు ఫార్టీ పర్సెంట్ నలభై నూటికి నలభై శాతం పర్సెంటేజ్ తీసుకొని అప్పటి అడ్వకేటు చెక్కులు ఇవ్వడం జరిగింది. మేము ఒక్క పైసా కూడా పర్సెంటేజ్ ఇవ్వకుండా ఐదు కోట్ల రూపాయలు గ్రామంలో అందరికి చెక్కులు పంచడం జరిగింది. అదేవిధంగా ఆ నలభై పర్సెంట్ నుంచి కూడా ఐకిరెడ్డి గారి కృషితోటి ఎనిమిది శాతం అప్పటి మొదలు తీసుకున్న చెక్కుల వల్ల కూడా ఎనిమిది శాతం వాపసు ఇవ్వడం జరిగింది. ఇటు ఇందులో ఇందులో ప్రజలు నష్టం కాకూడదనే ఉద్దేశంతో ఎటువంటి ఆశించ ఏం ఆశించకుండా అంటే సొంతంగా ప్రజలకు లాభం కావాలని కృషి చేయడం జరిగింది. నా సొంత జేబు ఖర్చు పెట్టుకొని అప్పుడు సంవత్సరం పాటు తిరగడం జరిగింది. ఇది గ్రామంలో ప్రజలందరికీ తెలుసు, ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ ఇది ఇరవై సంవత్సరాల కింద జరిగింది కాబట్టి అప్పటి వాళ్ళకి అందరికీ తెలుసు. ఐదు కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు. అప్పుడు రెండు కోట్ల రూపాయలు పర్సంటేజ్లోకి వెళ్ళిపోతుండే. నేను అలా ఇన్వాల్వ్ అయ్యి అప్పటి ఎమ్మెల్యే గారిని పట్టుకొని చేయకుంటే అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా బాగా పట్టుదలతోటి ఇప్పించాడు. ఇప్పటికీ నేను వాళ్ళకు కృతజ్ఞతగా ఉంటాను. ఇటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా అప్పుడు గవర్నమెంట్ ఇందిరామిన్లు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇల్లు తిరిగి ఎందరు ఎందరు ఎలిజిబుల్ ఉంటే, ఎందరు అర్హులు ఉంటే అందరికీ ఇల్లు ఇవ్వడం జరిగింది. అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఒక్కరు కూడా మిస్ కాకుండా పార్టీలకు అతీతంగా ఇచ్చినాము. ఏ పార్టీ ఆ పార్టీని ఎప్పుడు ఇవ్వలేదు మేము. ఇప్పుడు కూడా ఇందిరామిన్లు ఇప్పుడు వచ్చిన ఇల్లు కూడా పార్టీలకు అతీతంగా అర్హులందరికీ అంటే పేదవారికి ఇవ్వడం జరిగింది. ఉన్నోళ్ళకు ఏదో పైసలకు ఆశపడో పర్సంటేజ్లకు ఎవ్వరికి అట్లా ఇవ్వ ఇచ్చే సమస్య లేదు. ఇక ముందు కూడా ఇవ్వము. ఏ పని ఉన్నా కూడా ప్రభుత్వంతో కొట్లాడి అధికార పార్టీ మా పార్టీ ఉన్నది, నేను సీనియర్ నాయకుని కాబట్టి నేను ఏ పదవిలో ఉన్నా కూడా నేను అక్కడ కూర్చొని ఫైట్ చేసి తెచ్చే సత్తా ఉన్నది. ఏ గ్రామానికి సంబంధించిన ఏ పనైనా కూడా నేను చేస్తా. ఇది గ్రామ ప్రజలందరూ గమనించాలా. నేను ఎప్పుడూ ప్రజలతోటనే ఉంటా, ప్రజలతోటే పనిచేస్తా అని చెప్పి మనం చేస్తాం.